నమో నమో శంకర హే చంద్రకళాధర సుందర శుభకర వందనమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర. ద్వాదశ జ్యోతిర్లింగ మంగళమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర. సౌరాష్ట్రమున శ్రీ సోమనాథుండవై శ్రీశైలమున శ్రీ మల్లికార్జునుండవై ఉజ్జయిని మహాకాళ ఓంకార అమలేశ ఉజ్జయిని మహాకాళ ఓంకార అమలేశ పరళీ వైద్యనాథ ఢాకిని భీమశంకర నమో నమో శంకర హే చంద్రకళాధర సుందర శుభకర వందనమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర. ద్వాదశ జ్యోతిర్లింగ మంగళమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర. సేతుబంధు రామేశ దారుకా నాగేశ వారణాసి విశ్వేశ గౌతమి త్రయంబకేశ హిమగిరి కేదార కృష్ణేశ పరమేశ హిమగిరి కేదార కృష్ణేశ పరమేశ నీ పదమే శరణు ఈశ మహేశ నమో నమో శంకర హే చంద్రకళాధర సుందర శుభకర వందనమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర. ద్వాదశ జ్యోతిర్లింగ మంగళమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర సుందర శుభకర వందనమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర. ద్వాదశ జ్యోతిర్లింగ మంగళమిదె గొనుమురా నమో నమో శంకర హే చంద్రకళాధర నమో నమో శంకర హే చంద్రకళాధర హే చంద్రకళాధర హే చంద్రకళాధర.